సోషల్ మీడియా వాడకం పెరగడంతో పబ్లిసిటీ దక్కించుకోవడం అనేది చాలా సులువైపోయింది. ఇక మనం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు, హీరోయిన్లు జిమ్ముల్లోంచి చెమటలు చిందించి బయటకు వచ్చే వీడియోలు కుప్పలు తెప్పలుగా మనకు దర్శనమిస్తాయి. దీంతో చూసేవారు అమ్మో ఈ బ్యూటీకి మామూలు ఫాలోయింగ్ లేదుగా అని అనుకుంటూ ఉంటారు. అలాగే ఎయిర్పోర్టుల్లో కూడా దర్శనమిస్తూ ఉంటారు కొందరు హీరోయిన్స్. దీంతో జిమ్, ఎయిర్పోర్ట్లో హీరోయిన్స్ హీరోలు రాగానే ఫోటోగ్రాఫర్స్ వారి మీద పడిపోయి మరీ ఫోటోలు తీస్తూ ఉంటారు. అయితే అసలు అదే టైంకు వాళ్ళు వస్తారని వీళ్ళకి ఎలా తెలుస్తుంది? ఎప్పుడైనా ఆలోచించారా? అయితే దీనిపై తాజాగా ప్రియమణి స్పందించింది. ఎవరికీ తెలియని నిజాలను ఆమె బయటపెట్టింది. సాధారణంగా రాజకీయ ప్రముఖులు, సినిమా హీరోలు, హీరోయిన్లు ఏదైనా ఫంక్షన్కి కానీ లేదా ఇతర కార్యక్రమాలకు హాజరైతే పదుల సంఖ్యలో కెమెరాలు వారిని చుట్టుముడతాయి. మరీ ముఖ్యంగా జిమ్ సెంటర్స్లో, ఎయిర్పోర్ట్లలో లేడీ సెలబ్రిటీలు కనిపించినప్పుడు మేడం ఒక్క ఫోటో ప్లీజ్ అంటూ ఫోటోగ్రాఫర్లు అడుగుతూ ఉంటారు. అయితే అదంతా సెలబ్రిటీల పబ్లిసిటీ స్టంట్ అని, ఆ ఫోటోగ్రాఫర్స్ డబ్బులు ఇస్తే వస్తారని సంచలన నిజాలు బయటపెట్టింది స్టార్ హీరోయిన్ ప్రియమణి. ఓ పాడ్కాస్ట్లో భాగంగా ప్రియమణి అసలు మ్యాటర్ రివీల్ చేసింది. ఈ విషయం ఇంతవరకు బహుశా ఎవరికి తెలియకపోవచ్చని, ఇది ఎక్కువగా ముంబైలో జరుగుతుందని చెప్పుకొచ్చింది. సెలబ్రిటీలు జిమ్, ఎయిర్పోర్ట్లో కనిపించగానే ఫోటోగ్రాఫర్లని ముందుగానే సెలబ్రిటీలు అరేంజ్ చేసుకుంటారని వెల్లడించింది. ఎంతమంది కావాలి, ఏ టైంకు రావాలి అనే విషయాల గురించి ముందుగానే చర్చించుకుంటారని, జిమ్, ఎయిర్పోర్ట్ ఇలా ఏ ప్లేస్కి రావాలి అనేది ఫిక్స్ చేసుకుంటారని ప్రియమణి చెప్పుకొచ్చింది. వీళ్ళందరికీ సెలబ్రిటీలు ఎప్పుడు వస్తారో, ఎక్కడ ఉంటారో అనే విషయాలు చెప్పే వ్యక్తి ఒకరు ఉంటారని, ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీసుకున్నాక ఆ వ్యక్తి వారికి డబ్బులు ఇస్తాడని ప్రియమణి వెల్లడించింది. ఇన్నాళ్ళు వారంతా చిన్న చితక యూట్యూబ్ ఛానల్ వాళ్ళేమో అని అనుకున్నాం, కానీ వాళ్ళు పెయిడ్ ఫోటోగ్రాఫర్స్ అని ప్రియమణి చెప్పుకొచ్చింది. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.